Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
డీలిమిటేషన్పై మోడీకి జగన్ ఘాటు లేఖ. దక్షిణాది రాష్ట్రాలను తీవ్ర ఆందోళనలోకి నెడుతోన్న అంశం డీలిమిటేషన్. 2026 నాటికి జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించాలంటూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఉత్తరాదితో పోల్చుకుంటే దక్షిణాది రాష్ట్రాలలో జనాభా సంఖ్య తక్కువగా ఉండడం వల్ల ఆశించిన స్థాయిలో సీట్ల సంఖ్య పెరగవని ఇక్కడి ప్రభుత్వాలు భావిస్తున్నాయి. ఈ పరిస్థితుల మధ్య కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తోన్న డీలిమిటేషన్ ప్రక్రియకు వ్యతిరేకంగా సరికొత్త ఉద్యమాలకు శ్రీకారం చుట్టారు స్టాలిన్. దక్షిణాది రాష్ట్రాలన్నింటినీ ఏకతాటిపైకి తీసుకుని రావడానికి కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా దక్షిణాదిన బీజేపీ మిత్రపక్షాలేతర ముఖ్యమంత్రులు, వివిధ పార్టీల అధినాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. జాతీయ స్థాయిలో ప్రతిపక్షంగా ఉంటున్నందున కాంగ్రెస్ దీనికి మద్దతు ఇస్తోంది. జాతీయ స్థాయిలో ప్రతిపక్షంగా ఉంటున్నందున కాంగ్రెస్ దీనికి మద్దతు ఇస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ భేటీకి హాజరయ్యారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ కూటమితో వ్యతిరేకం కావడం వల్ల అటు భారత్ రాష్ట్ర సమితి ప్రాతినిధ్యం కూడా ఈ సమావేశంలో కనిపించింది. మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr ఇందులో పాల్గొన్నారు. రేవంత్ రెడ్డితో కలిసి నివేదికను పంచుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. కేరళ, పంజాబ్ ముఖ్యమంత్రులు పినరయి విజయన్, భగవంత్ మాన్, బిజు జనతాదళ ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. దక్షిణాదిన తెలుగుదేశం, జనసేన ఈ డీలిమిటేషన్ ప్రక్రియ ఉద్యమానికి దూరంగా ఉంటున్నాయి. దీనికి వ్యతిరేకంగా గళమెత్తడానికి నిరాకరిస్తున్నాయి. ఈ విషయంలో స్టాలిన్తో